హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మేకలు తోలస్తారు పోయినా మా కొడుకు దాంట్లో. అట్నే రేగుపళ్ళు దొరికితే తీసుకొని వస్తున్నా. ఇదే ఫస్ట్ టైం రేగుపళ్ళు తినడం. మా కోడలు అయితే ఇక బట్టలు ఆరేసింది. ఇంటికాడ ఏంద్ర ఇలా?
ఎలా సంతకు పోవాలని.
అంగడా కూరగాయలు అమ్ముతుంది మా కోడలు అయితే మునుగోట్ల. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మా కోడల కాడికి వెళ్ళండి, అంగట్లో కూర్చొని కూరగాయలు అమ్ముతుంది. బట్టలు అయితే ఆరేసిన టైం అవుతుందంట. తిన్నావా అన్నం? ఏం కూర? వంకాయ టమాటా. ఏడు తెస్తావు కూరగాయలు? ఎక్కడ? మాలకు పోయి తెస్తుంది అంటే ఎట్లా ఇస్తారు అక్కడ?
అక్కడ తక్కువనే ఉంటాయి అన్ని రేట్లు.
అక్కడ మాలకు పోయి తెచ్చి ఇక్కడ లోకల్లో బేరం చేస్తుంది అంగడి నాడు. అంటే బేసారం బేసారం మా సైడు అంగడి జరుగుతుంది కాబట్టి అక్కడైతే కూరగాయలు అమ్ముతుందంట. ఇంకా శుక్రవారం బేసారం ఎక్కడ? శుక్రవారం శుక్రవారం అయితే చండూరు, బేసారం అయితే మునుగోడు.
బుధవారం బాపన వెళ్దాం, కాళ్ళు వెళ్దాం.
బుధవారం అయితే బాపన వెళ్ళాలా తాళ్ళ వెళ్ళాల కల్లా అయితే కూరగాయలు అమ్ముతుంట ఫ్రెండ్స్. ఇక మా సైద మన కోడలు అయితే గుర్తుపెట్టిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి బాయ్ చెప్పు. <laughs>